మన KTR బోడా మాట్లాడుతున్నాడు చూడు, ఎవడబ్బ సొమ్మని పథకాలు బంద్ చేస్తారు, జూబ్లీహిల్స్ ప్రజలను రేవంత్ బెదిరిస్తున్నాడు. ఏమో ఎవడు ఎవడు బంద్ చేస్తా అని చెప్పిండు, ఎవరు బంద్ చేస్తా అని చెప్పిర్రు? మీరు మీరేమన్నారు? మీరు వస్తే మీరు వస్తే అటువంటి పథకాలు కూడా మీరు ఆ ప్రజలకు కూడా సాయం చేయలేరు, ఆమె ప్రజలలో తిరగలేదు, ఎవరికన్నా పథకాలు అందకున్నా కానీ ఆమె వచ్చి ప్రభుత్వం దగ్గరకు వచ్చి మాట్లాడి చేపిచ్చే తత్వం లేదు ఆమె దగ్గర, అందుకనే అట్లా మాట్లాడిండు. ప్రతిదాన్ని వంకర చూసేటోనికి వంకరనే కనబడుతుంది, చక్కగా చూసేటోనికి చక్కగానే కనబడుతుంది. ఎట్లా కామర్లు వచ్చిన కళ్ళకు లోకమంతా పచ్చగానే కనబడతాట అని ఉంటుంది కదా, సేమ్ అట్లా పథకాలు బంద్ చేస్తారని చెప్పలే. ఆమె వస్తే ఆమె చేయించుకోలేదు, ఆమె తిరగలేదు అని చెప్పేసి ఆ రకంగా మాట్లాడిండు. మరి ఏ రకంగా అర్థం చేసుకున్నావు అర్థం చేసుకొని ఉకనే చేస్తున్నాడు. ఇక హైదరాబాద్ను బర్బాద్ చేసిన ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. నిజంగా నిన్ను మాత్రము ఆ ఏది ఆ బొరబండ ఏరియాలో దగ్గర కట్టేసి కూర్చోబెట్టాలి ఆ నీళ్ళల్లా. నిన్న బీజేపీ వాళ్ళు కూడా తిరుగుతున్నారుగా, వాళ్ళు ఆ నీళ్ళల్లో తిరుక్కుంటా ఏం చేసిర్రు మీరు పది సంవత్సరాలు బంగారు తెలంగాణ అన్నారు, మమ్మల్ని ఈ మూసీ నీళ్ళు మొత్తం మా ఇళ్ళకి వస్తున్నాయి, ఆ మూసీ తెలంగాణ చేసినావు దరిద్రుడా అని తిడుతున్నారు. మున్సిపల్ మంత్రి నువ్వే, నిన్ను ఆ రకంగా తిడుతున్నారు, దరిద్రుడా నువ్వు మూసీ తెలంగాణ చేసినావు, మొత్తం ఆగం చేసినావు, కనీసం ఇక్కడ ఈ నీళ్లు రాకుండా కూడా నువ్వు ఏం చేయలేకపోయినావు, ఇంకా మళ్ళీ సిగ్గు లేకుండా ఓట్లకు వచ్చినావు అని చెప్పేసి తిడుతున్నారు జనాలు. ఈయనంటే ఇంకా బర్బాద్ చేసిరట. బర్బాద్ బర్బాద్ ఎవరు చేసిండు? ప్రతి పేదవాడికి అండగా ఉంటాం, బుల్డోజర్లకు అండగా పండుకుంటాం, పండుకో బుల్డోజర్ పండుకో, దేనికైనా పండుకో, ఏ పేదవానికి అండగా ఉన్నావు? నిజంగా నీకు చేతనైతే నీకు దమ్ముంటే మల్లన్న సాగర్ బాధితులను తీసుకురా. సిరిసిల్ల ఆ ఉసుక దానిలో ఉసుక దందా చేసిరు కదా, అప్పుడు వాళ్ళని చేతుల కాళ్ళకు కట్టేసి పోలీస్ స్టేషన్ లేచి ఇష్టం వచ్చినట్టు కొట్టిరు కదా దళితులని. వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళతో చేపి ప్రచారం చేపి భూ నిర్వాసితులకు ఏమన్నా ఇచ్చిరా నష్టపరిహారం అడిగితే కూడా కొడితిరి. ఇవన్నీ చేసిరు. వాళ్ళని పిలుచుకొస్తే తెలుస్తుంది. కాంగ్రెస్ వాళ్ళు కూడా వాళ్ళని తీసుకురావాలి. నేరేళ్ళ బాధితులు, మల్లన్న సాగర్ బాధితులని ఈ సిరిసిల్ల ఉసుక దగ్గర తీసుకుపోయి దళితులను కాళ్ళ చేతులకు కట్టేసి ఇష్టం వచ్చినట్టు కొట్టిపించారు కదా, వాళ్ళని తీసుకొచ్చి కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేయరు. చేస్తే వీళ్ళకి అర్థమవుతుంది, అప్పుడు వీళ్ళకి బుద్ధి వస్తుంది, ఇలా నియోజకవర్గం నుంచి పారిపోతారు. కాంగ్రెస్ వాళ్ళు కూడా నిజంగా అట్లా ప్రచారం చేయాలి. కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేస్తే మా మా బోడకు బుద్ధి వస్తుంది, మా బోడ మారడు అది అంతే. ఇక అర్ధరాత్రి ఫోన్ చేసిన అరగంటలో వస్తాం. మరి పది సంవత్సరాలు ఏం బీకిరు మరి? చెయ్యనే చెయ్యలేదు. మనిషిని బతుకున్నప్పుడు రోగం వచ్చినప్పుడు కాపాడాలి కానీ సచ్చినాక వచ్చేసి మేము ఎప్పుడు పిలిచినా అప్పుడు వస్తాం, నువ్వు ఉన్నావు అధికారంలో ఉన్నప్పుడే బిగలేకపోయారు మీరు. నేనంటే ఫోన్ చేస్తే అర్ధ గంటలు వస్తాడట, ఏడికే వచ్చేది, నువ్వు ఏం చేస్తావు? నీతోని ఏం కాదు కానీ ఇక నువ్వు సైలెంట్గా ఉండడమే బెస్ట్. ఇక.